హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి బేసన్ హల్వా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్ అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక్క పది నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు అండ్ తిన్న వాళ్ళంతా అమోఘం అనాల్సిందే, అంత బాగుంటుంది. ఇలాంటి స్వీట్ని చేసుకోవడానికి ఇంత తక్కువ సమయంలో ఇంత టేస్టీ వంటకాన్ని చేసి పెడితే ఎవరైనా చాలా బాగుంది అనాల్సిందే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో, కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈ బేసన్ హల్వా చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోండి. అందులోకి సరిపడా గీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. వీటిని చిన్న మంట మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల హల్వా మెతక మెతకగా ఉండకుండా మధ్య మధ్యలో ఈ గ్రాన్యువల్స్ తగులుతూ చాలా చక్కగా ఉంటుందండి. చూడండి, ఇది రవ్వ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పులో బేసన్ పిండి యాడ్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మెల్లిగా కలుపుతూ వేయించుకోవాలండి. ఎక్కడా కానీ రవ్వ కానీ బేసన్ కానీ మాడొద్దండి. ఇలా మెల్లిమెల్లిగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. అప్పుడు మనకి లోపల నుంచి చక్కగా వేగుతాయి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా పొంగుతూ వస్తుంది. అప్పుడు మనకు బాగా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుందాం. మొత్తం రెండు కప్పుల పిండికి మనం ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నామండి. దీంట్లో బేసన్ ఒకటిన్నర కప్పులు, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. కాబట్టి ఒక పెద్ద కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు చూసి కూడా ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఉండలు ఎక్కడా కట్టకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా చక్కగా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దీనికి మధ్య మధ్యలో కొద్దిగా గీ యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. కలపడం ఆపేస్తే ఇది కింద మాడిపోతుందండి. అలా కాకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకి చక్కగా ప్లేట్ నుంచి ఊడొచ్చేస్తుందండి.
ఇలా తయారైందంటే మనకు హల్వా రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడివేడిగా గెస్ట్లకు సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ మెచ్చుకోవడం చూస్తారు మీరు. ఇంత ఈజీ రెసిపీని ఒకసారి తప్పకుండా చేసి పెట్టండి. మీ ఇంట్లో అందరూ చాలా చక్కగా ఉందని మిమ్మల్ని పొగుడుతారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ముందు వీడియోలు కూడా చూడడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మన ఛానల్కి చాలామంది ఎంకరేజ్మెంట్ ఇచ్చారండి. ఇక ముందు కూడా అలాగే ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.